మనకంటే పద్నాలుగు లోకాలు ఉన్నాయండి.
ఆ బ్రహ్మ భువనాలు లోకాలు.
ఒకటి కింద ఆ భువనాల లోక భూమి పైవి కింద సరే పైన పైన ఊర్ధ్వ అదే స్వర్గము నరకము ఇలా అదే తర్వాత ఏంటి తపోలోకము, తర్వాత ఏంటి
పైవి ఏడు ఉన్నాయి.
భువర్లోక సువర్లోక.
మన ఓం భూర్భువ స్వహ ఈ ఈ లోకాలన్నీ చాలా లోకాలు ఉన్నాయి. పితృలోకాలు, సత్యలోకం.
ఆఖరిది సత్యలోకం.
సో ఇన్ని లోకాలు ఉన్నాయి కదా.
బొంగ బ్రహ్మగారు ఉండే సత్యలోకం
ఈ లోకాలన్నీ కూడా సమస్త లోకములు పునరావృతములే. అంటే మళ్ళీ వాళ్ళు పుట్టి చావాల్సిందే. మళ్ళీ పునరపి మరణం పునరపి జననం పునరపి జఠరే జననీ జఠరే శయనం, మళ్ళీ తల్లి గర్భంలోకి వాళ్ళు రావాల్సిందే.
జనని జనని జఠరే
కౌంతేయ ఓ కుంతిపుత్రుడా, ఈ లోకములన్నీ కాలమునకు పరిమితమైనవి. అంటే మళ్ళీ పుట్టాల్సిందే, మళ్ళీ చావాల్సిందే.
కాలజనని.
కనుక నన్ను చేరిన వారికి ఈ పునర్జన్మ ఉండదు.
ఉంటుంది.
నా యందు లక్ష్యము కలిగి గురి పెట్టి లక్ష్మీకాంతుడిని మీద దృష్టి ఎవరైతే పెడతారో వారికి మళ్ళా జన్మ ఉండదు. కాబట్టి ఆ గురి, సో ఆ గురి నేర్చుకోండి. అదే ఇప్పుడు మనం ఈ ఆశ్రమంలో చెప్తున్నాం. ఇప్పుడు మనం దాన్ని తత్వం కింద మాట్లాడుకుందాం.